ముందు మమ్మల్ని మభ్యపెట్టి చిక్కడపల్లి లైబ్రరీలో కావచ్చు, కొంతమంది కాంగ్రెస్ దుర్మార్గులు నిరుద్యోగులతో చెలగాటమాడి మమ్మల్ని ఉసిగొల్పి ఎన్నో బస్సు యాత్రలు చేయించి మాపై మా యొక్క భుజాలపై వాళ్ళెక్కి అందలానికి ఎమ్మెల్సీలు అయ్యారు, మినిస్టర్లు అయ్యారు, గ్రంథాలయ చైర్మన్లు అయ్యారు. కోదండరామరెడ్డి సారికి కూడా మినిస్టర్ రావాలని చెప్పి ఎమ్మెల్సీ వచ్చింది, మళ్ళీ ఊడిపోయింది, మా ఉసురు తగిలే. సో ఇలాంటి దుర్మార్గుల యొక్క ఆ పంత కాకుండా జాగృతి నుంచి జాగృతి అధ్యక్షురాలు కవితక్క గారు మాకు పోరాటంతో పాటు లీగల్ ఇష్యూస్లో కూడా మద్దతు అనేటువంటిది ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. సో కవితక్క గారికి మేము ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాం. వాళ్ళు వేరు, కవితక్క గారు వేరు అన్నటువంటిది ఎందుకు అనేటువంటిది చెప్తున్నామంటే ఉద్యమాలకు అంటే స్టార్టింగ్ నుంచి ఉద్యమాల్లో ఉన్నటువంటిది కవితక్క గారు. వాళ్ళ యొక్క పోరాట స్ఫూర్తి వేరు, వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు పనిచేస్తారు. కానీ కవితక్క గారు మన తెలంగాణ నిరుద్యోగుల కోసం, మన తెలంగాణ యావత్ జనాల కోసం పనిచేస్తారనేటువంటిది నేను తెలియజేస్తా ఉన్నా.
అంటే గ్రూప్ 1 సంబంధించి కవిత డిమాండ్ చేస్తే ప్రభుత్వం దిగి వచ్చి మళ్ళీ రీకండక్ట్ చేసే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో 18, 19 ఇర్రెగ్యులారిటీస్ జరిగింది కదా. ఇప్పుడు సింగిల్ జడ్జి గారు ఇచ్చినటువంటి ఆర్డర్లో 18, 19 ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయనేటువంటిది ఒప్పుకున్నారు కదా. దానికి విలువ లేదా? ఆ ఆర్డర్ కాపీకి విలువ ఉండదా? ఖచ్చితంగా విలువ ఉంటుంది కదా. డివిజనల్ బెంచ్లో కావచ్చు, సుప్రీంకోర్టులో కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా ప్రజా ఉద్యమాల్లో కావచ్చు, ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వానికి టీజీపీఎస్సికి బుద్ధి చెప్తామనేటువంటి తెలియజేస్తూ ఉన్నాం.
అంటే మేము కష్టపడి చదువుకున్నాం, కష్టపడి ఉద్యోగాలు సంపాదించినాం, కావాలని కొంతమంది మా మీద బురద చల్లుతూ ఉన్నారు, మేము అవినీతితోటి అక్రమాలతోటి జాబ్లోకి వచ్చినట్టు వాళ్ళంతా కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నారు అంటూ కూడా గ్రూప్ 1 సంబంధించినటువంటి నియామక పత్రాలు తీసుకున్నటువంటి అభ్యర్థులు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఎవరైతే జెన్యూన్గా చదివి జెన్యూన్గా రాసిన వాళ్ళు కూడా ఉంటారు, వారికి మేము అగనెస్ట్ కాదు. ఇందులో దొంగతనంగా ఎవరైతే చొరబడ్డారో వారికి అగనెస్టు. ఇప్పుడు జెన్యూన్గా రాసినటువంటి విద్యార్థులకి, నిరుద్యోగులకి వాళ్ళు ఎప్పుడు రాసినా ఏది రాసినా వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. దొంగతనంగా వచ్చినటువంటి వ్యక్తులకి రాత్రికి రాత్రి 90 రోజుల్లో అంటే మేము ఏదైతే చదివామో అవే వచ్చినాయి, అవే రాసినాం, అట్లాంటి వాళ్ళకు వస్తుందా? వాళ్ళ యొక్క హావభావాలు చూసిరా? గ్రూప్ 1 వ్యక్తికి కావాల్సినటువంటి హావభావాలు వారికి ఒక్కటి అనేటువంటిది కూడా లేవు. ఆయనను ఎంక్వైరీ చేయండి, సిబిఐ ఎంక్వైరీ చేయించండి, ఈ యొక్క ఎంటైర్ ప్రాసెస్ మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయించండి. దమ్ముంటే టీజీపీఎస్సీకి మేము కోరుతా ఉన్నాం.
టీజీపీఎస్సీ పదే పదే చెప్తా ఉంది, పారదర్శకంగానే మేము పరీక్షలు నిర్వహించినాం, పారదర్శకంగానే మేము పరీక్షలకు సంబంధించి ఏదైతే అవన్నీ కూడా చేసామంటూ కూడా పదే పదే చెప్తా ఉంది. ఈ నేపథ్యంలో మీరు అంతా కూడా టీజీపీఎస్సీ మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు, ఎక్కడికి వెళ్తా అనుకోవచ్చు ఇదంతా?
ఇప్పుడు ఎంత పారదర్శకత అంటే టీజీపీఎస్సీకి మీరు ఎగ్జామ్ పెట్టినప్పుడు 14 క్వశ్చన్లు తప్పు వచ్చింది, ఇది పారదర్శకతనా? ఇప్పుడు క్వశ్చన్ పేపర్లు మీరు ఎగ్జామ్ పెట్టిన తర్వాత దిద్దించేటప్పుడు, కరెక్షన్ చేసేటప్పుడు, ఎవాల్యుయేషన్ ప్రాసెస్ అప్పుడు అది తప్పు, అది పారదర్శకతన? అదేవిధంగా 10 మంది ఎక్కువ వచ్చారు, అది పారదర్శకతన? మీరు ఇచ్చేటువంటి నోటీసే, ఆ నోటీసులు మళ్ళీ పెడతారు, డిలీట్ చేస్తారు, అది పారదర్శకతన? ఏ ఒక్క విషయంలో పారదర్శకత లేదు. మెయిన్స్ అనేటువంటి స్పెల్లింగ్ రానటువంటి టీజీపీఎస్సీ మీకు పారదర్శకత ఉంటుందా? ఏ విధంగా పారదర్శకత మేము పెట్టినాం అనేటువంటిది అంటారు. ఇది చాలా దుర్మార్గం. టీజీపీఎస్సీని బూరా వెంకటేశం గారిని మేము తెలియజేస్తా ఉన్నాం, ఈయనను కూడా తీసేయాలి. మీరు ప్రక్షాళన అనేటువంటి చేస్తామన్నారు. టీజీపీఎస్సీని ఎక్కడ ప్రక్షాళన చేశారు? ఒక ఆయనను తొలగించేసి ఈయనను పెట్టేస్తే అయిపోతుందా? ఇది కరెక్ట్ కాదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, టీజీపీఎస్సీని తీసేసి అది కాన్స్టిట్యూషనల్ ప్రకారంగా నడవాల్సినటువంటి బాడీ. ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యక్తులు ఎందుకు అందులో చొరబాటు చేస్తారు? మీ యొక్క పిల్లలకి ఏ విధంగా వస్తుంది? ఈ మినిస్టర్ల యొక్క కొడుకులకి, వారి యొక్క కుటుంబ సభ్యులకు వస్తుందా? ఇందులో ఎగ్జామ్ ఇప్పుడు ఆర్డర్ కాపీలు ఇచ్చేటప్పుడు ఓ 80-90 బెంచ్ కార్లు వచ్చి నిలబడుతున్నాయి ఆడ. వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేయండి. ఆ రోజు ఫుటేజ్ ఉంటే అది డిస్ప్లే చేయండి, ఖచ్చితంగా ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేస్తే దొంగ ఎవరు అనేటువంటి తెలియజేస్తారు. ఇది ఇందులో అవకతవకలు జరగలేదనేటువంటిది అంటే ఎవరైతే 30-40 మందిని మేము రోజు కొట్లాడుతూ ఉన్నామో మమ్మల్ని ఉరి తీయండి అనేటువంటి తెలియజేస్తూ ఉన్నాయి ఈ ప్రభుత్వానికి.
అంటే మొదటి నుంచి కూడా జీవో నెంబర్ 29 రద్దు చేయాలంటూ మీరు పోరాటం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఏమాత్రం తగ్గకుండా జీవో 29 తోటే జాబ్లు ఇచ్చినామని చెప్తా ఉన్నది. ఏం చెప్తారు ఈ విషయంలో?
ఇప్పుడు జీవో 29 అనేటువంటి విషయంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ యొక్క సామాజిక వర్గానికి ఖచ్చితంగా మీ యొక్క సామాజిక వర్గానికే ఈ యొక్క విద్యార్థులు గ్రూప్ 1 ఇష్యూలో 30 సంవత్సరాలు వాళ్ళు సర్వీస్లో ఉంటారనే ఉద్దేశంతో మేము అధికారంలో ఉన్నా లేకున్నా మా సామాజిక వర్గం ఉండాలనేటువంటి దురుద్దేశం ఈ యొక్క రేవంత్ రెడ్డి గారికి. మీ సామాజిక వర్గం కోసం మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు అణగారిన వర్గాల మీద మీరు మా పొట్టగొట్టడానికి ఈ జీవో 29 తెచ్చారు.
అంటే
మీరు ఎందుకు దాపెట్టుకున్నారు? మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టాలి కదా. మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా దొంగచాటుగా మీరు దాపెట్టి ఈ జీవో 29ని తీసుకొచ్చి మా మీద రుద్దారు. కానీ ఈ జీవో 29ని ఖచ్చితంగా రద్దు చేయాలి, రూల్ ఆఫ్ రిజర్వేషన్ని పాటించాలి. జీవో 29 రద్దు అయ్యేంత వరకు మా పోరాటం ఆగదనేటువంటి తెలియజేస్తా ఉన్నా.
చాలామంది తెలుగు మీడియం సంబంధించినటువంటి విద్యార్థులు చెప్తా ఉన్నారు, మాకు తీవ్ర అన్యాయం జరిగింది, తెలుగు విద్యార్థులను పరిగణలోకి తీసుకోలేదు, మాకు జాబులు రాలేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇందులో నిజం ఎంత ఉంది అనుకోవచ్చు?
ఇది చాలా వాస్తవం అన్న. ఈ యొక్క తెలుగు ఈ తెలుగు రాష్ట్రాల్లోనే తెలుగుకు అన్యాయం జరగడం సిగ్గుచేటు. తెలుగు భాషా పండితులు కావచ్చు, దీని మీద కూడా స్పందించట్లేదు. స్పందించాలి. తెలుగు అనేటువంటిది ఖచ్చితంగా మన మాతృభాష. ఈ మాతృభాషకి అన్యాయం చేసినటువంటి టీజీపీఎస్సీ కాదు ఈ ప్రభుత్వం ఖచ్చితంగా క్షమాపణలు అనేటువంటిది కోరాలి. 9% అనేటువంటిది వస్తారా? 54 మంది వస్తారా? ఏ విధంగా అంటే 10% కూడా దాటనివ్వలేదు. ఈ ప్రభుత్వం తరపున వచ్చినటువంటి అడ్వకేట్ కూడా తెలుగుకి అన్యాయం జరుగుతూ ఉంటే మాట్లాడకుండా కృష్ణా తెలుగు, గుంటూరు తెలుగు, ఆంధ్ర తెలుగే తెలుగు అనేటువంటిది ఈ తెలంగాణ వారికి, ఈ తెలంగాణ నిరుద్యోగులు అవమానపరిచేటట్టు మాట్లాడించినటువంటి ఇది మీరు చూశారు కదా. ఇది ఎంత అన్యాయం. తెలుగు మీద ఇంత ఇంత మీరు అన్యాయం చేయడం కుదరదని తెలియజేస్తా ఉన్నా.
నిరుద్యోగుల కోసం కవిత రాబోయే రోజులు ఏమైనా కార్యాచరణ తీసుకునే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ఖచ్చితంగా నిరుద్యోగ పక్షాన జాగృతి అధ్యక్షురాలు కవితక్క గారు ఖచ్చితంగా మాట్లాడతారు. నిరుద్యోగుల పక్షాన ఉంటారు. ప్రతి విషయంలో నిరుద్యోగులకు వెన్నంటుంటారు. నిరుద్యోగ సమాజమా మీరు అందరూ కలిసికట్టుగా మనం పోరాడదాం, ఈ కాంగ్రెస్ పార్టీని అంతం చేసేంత వరకు మనమందరం ఒకటవుదామనేటువంటిది తెలియజేస్తా ఉన్న. ఈ యొక్క జాబ్ క్యాలెండర్లు వచ్చేంత వరకు నిరుద్యోగ సమాజం అశోక్ నగర్లో ఉన్నోళ్ళు, ఓయూలో ఉన్నోళ్ళు, దిల్సుఖ్ నగర్లో ఉన్నోళ్ళు మన మన మధ్యలో తగాదాలు కాకుండా మనమందరం ఒకటయ్యి కవితక్క గారికి మనం తోడ్పాటు అందిస్తే మన పక్షాన కవితక్క గారు ఉంటారనేటువంటిది నేను తెలియజేస్తా ఉన్నా.